హలో నమస్తే అండి, welcome to our channel మన ఇల్లు మన ప్రపంచం. ఈరోజు అయితే మామిడికాయ పల్లీల చట్నీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి. దీనికోసం అయితే నేను ఒక టీ గ్లాస్ మైన శనగ గింజలు ఉంటాయి కదండి, మన పుట్టినవి పల్లీలు, అవి అయితే వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు స్లో మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఇలా ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. అందులో కొంచెం తెల్లగడ్డలు వేసుకునేసి తర్వాత అందులో కొంచెం ఒక జీలకర్ర ఒకటి ఒక స్పూన్ మైన జీలకర్ర వేసేసుకొని వేయించుకోవాలి దోరగా. ఒక్క టూ డ్రాప్స్ ఆయిల్ వేసేసేయండి, కొంచెం త్వరగా అయితే వేగుతాయి. ఈ విధంగా వేయించుకున్న పక్కన పెట్టేసుకొని మళ్ళీ అందులో మనం ముక్కలు చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ మామిడికాయ ముక్కలను కూడా ఇలా లైట్గా వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు కాదండి, ఒక నిమిషం వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా అలా ఒకసారి వేయించేసుకోవాలి. కొంచెం మెత్తబడినట్టు అనిపించిన తర్వాత అయితే ఇంకా దింపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే మిక్సీ పట్టుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు మిక్సీలు పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పట్టిన తర్వాత అయితే ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలి. పొడి పొడి చే ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న కానీ మామిడికాయ ముక్కలు అవి కూడా అందులో వేసేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం నీళ్ళు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. పట్టేసుకున్న తర్వాత ఇంకా దీన్ని పోపు పెట్టుకోవాలండి. అందుకోసం అయితే మళ్ళీ స్టవ్ అయితే స్టవ్ మీద పెట్టి స్టవ్ మీద అయితే పెనం పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేయించేసుకొని కొంచెం తెల్లగడ్డలు కూడా వేసాను. నేనైతే మర్చిపోయాను తెల్లగడ్డలు వేసేది. ఈ విధంగా వేయించుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి అందులో వేసేసి కొంచెం బాగా కల కలదిప్పుకోవాలండి, అంతా కలిసేటట్టు మొత్తం. కొంచెం సాల్ట్ కూడా తగినంత చూసి వేసేసుకొని, తక్కువ ఉంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ అయిన ఈ పచ్చడిని ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను ఒక నిమిషం వరకు. మళ్ళీ వచ్చేసి మనం రెండు మీడియం సైజు తెల్లగడ్డలు తీసుకొని వాటిని సన్నగా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. ఆ సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాక ఈ పచ్చళ్ళ పైన వేసామంటే అవి తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నీ వేసేసినాక మళ్ళీ ఒకసారి అయితే మొత్తం కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. కొంచెం ఆయిల్ అయితే తక్కువైందని నేను మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశానండి. చూడండి, ఈ పచ్చడి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ పల్లి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.